ఓం గం గణపతయే నమః. మకర రాశి. మకర రాశి వారికి సెప్టెంబర్ 17 నుంచి అక్టోబరు 15వ తేదీ వరకు కూడా అష్టమాధిపతి అయినటువంటి రవి భాగ్యస్థానంలో సంచరించటం వలన కొంత ప్రయాణాల రీత్యా భయము, ఆందోళన, కాస్త అనుమానాలు, ప్రయాణాలలో అవమానాలు, బంధుమిత్రుల యందు సహాయ సహకారాలు లోపించటం, అట్లాగే తండ్రి యొక్క ఆరోగ్య విషయంలో కొంత జాగ్రత్తలు చాలా అవసరము. అట్లాగే అనుకున్నటువంటి అభీష్టంలో ఎన్నో మీమాంసలు, సంకటాలు, అట్లాగే అంటే వీరు ఎన్ని ప్రణాళికలు తయారు చేసినా అవి ఫెయిల్ అవ్వటము, అంటే ఉద్యోగ ధర్మరీత్యా వీరు ఎన్నో చేస్తూ ఉంటారు. అట్లాగే ఉద్యోగంలో కొంత వ్యతిరేకత కలగడానికి అవకాశం ఉంటుంది, ఉద్యోగం పోయే అవకాశం కూడా కలుగుతుంది. దీని వలన వీరు చాలా చాలా క్షోభని అనుభవించే పరిస్థితి కలుగుతుంది. అయితే ఇదంతా కూడా అక్టోబర్ 27 వరకు జరుగుతుంది. అక్టోబర్ 27 నుంచి సెప్టెంబర్ 27 వరకు, సెప్టెంబర్ 27 నుంచి అక్టోబర్ 10వ తేదీ వరకు కూడా ఈ రవి చంద్ర నక్షత్రంలోకి వచ్చినప్పుడు వీరి యొక్క ఆలోచన కాస్త వ్యాపారం మీదకి వెళ్తుంది. అంటే ఉద్యోగం ఎటు లేదు కదా, అది గవర్నమెంట్ జాబ్ హోల్డర్స్ కావచ్చు, లేకపోతే మామూలు వాళ్ళకి కావచ్చు, ఎవరికైనా సరే ఉద్యోగం లేనప్పుడు మనం ఏదో రకంగా మనం చెయ్యాలి అని చెప్పి కాస్త ఈ కారు రెంట్కి తీసుకోవటము, బైక్ తీసుకొని ర్యాపిడో నడపడము, ఇలాంటి ఆలోచనలు కూడా వీరి యొక్క మనసు సహకరిస్తుంది. అంటే ప్రయాణం చేసైనా సరే నేను అప్పులు తీర్చుకోవాలి, ప్రయాణం చేసైనా సరే కుటుంబాన్ని నిలబెట్టుకోవాలి, ఇలాంటి ఎన్నో ఉద్దేశాలు కలగడానికి అవకాశం ఉంటుంది. అట్లాగే దూర ప్రయాణాల యందు కొంచెం కఠినమైనటువంటి కొన్ని సమస్యలు కలగడానికి, సంతానపరంగా కూడా కొంత దూరం అయ్యే అవకాశం, అంటే సంతానం మిమ్మల్ని అవమానం చేయటము, లేకపోతే తండ్రి వలన కూడా మీరు అవమానింపబడటము, ఇలాంటివి కూడా మకర రాశి వారికి జరిగే అవకాశం ఉంటుంది. ముఖ్యంగా అకస్మాత్తుగా ప్రయాణాలలో కొన్ని ఇబ్బందులు కలిగే అవకాశం ఉంటుంది. అంటే కొన్ని చిన్న చిరు ప్రమాదాలు జరిగే అవకాశం ఉంటుంది. కొంచెం జాగ్రత్త తీసుకోవాలి మకర రాశి వాళ్ళు. ఈ యొక్క రవి కుజ నక్షత్రంలో వచ్చినప్పుడు వీరి యొక్క పూర్వార్జితం, అంటే తల్లిదండ్రుల యొక్క పూర్వార్జిత ఆస్తులు ఏదైనా ఉన్నట్లయితే కనుక మకర రాశి వాళ్ళకి, లేకపోతే వాహనాల పరంగా కానీ గృహాల పరంగా కానీ కొందాం అనుకున్న వాళ్ళు కాస్త అమ్మేటటువంటి ప్రయత్నం చేయటం, లేకపోతే కొంతమంది విద్యార్థులు అయితే కనుక దూర ప్రయాణాలకి అప్పు చేసైనా సరే తండ్రి యొక్క సహకారం, తండ్రితో మాట్లాడైనా సరే మన అభీష్టాన్ని నెరవేర్చుకోవాలి, దూర ప్రయాణాలకు వెళ్ళాలనే ఒక చిన్న మానసిక బీజం అనేటటువంటిది మనసులో పడుతుంది. అంటే దూర ప్రయాణం చేయాలనేటటువంటి కోరిక, అంటే ఏదో ఊహించుకుంటారు కదా, ఎంత కఠినమైనా సరే, ఎన్ని సమస్యలు ఎదురైనా, తండ్రి తనని అరిచినా, తిట్టినా, అవమానించినా సరే నేను పెద్ద చదువులు చదువుకోవడానికి విదేశాలకు వెళ్ళాలనే ఒక దృఢ సంకల్పం అనేటటువంటిది గట్టిగా పెట్టుకునే అవకాశం ఉంటుంది. దానికోసం వీళ్ళు తండ్రితో కొంచెం లాలూచి పడే అవకాశం ఉంది కాబట్టి కొంచెం జాగ్రత్త తీసుకోండి మకర రాశి వాళ్ళు. ఏదైనప్పటికీ కూడా భాగ్యంలో ఉన్నటువంటి రవి పితృ రుణకారకుడు, అంటే పితృ రుణం తీర్చుకునేటటువంటి సమయం ఇది. కాబట్టి ఎవరైనా సరే ఈ యొక్క తండ్రికి కాస్త పాదసేవ చేయటము, తండ్రికి కాస్త ఆర్థికమైన సహకారం చేయటము, ఇలాంటివి చేయటం ద్వారా కూడా పితృ రుణాన్ని తొలగించుకోవడానికి మనకి చాలా పెద్ద అవకాశం ఉంటుంది మకర రాశి వారికి. కాబట్టి ప్రయాణాల యందు జాగ్రత్తగా ఉండండి, తండ్రి యొక్క ఆరోగ్య విషయంలో జాగ్రత్తగా ఉండండి. బంధుమిత్రాదులకి సంబంధించి అట్లాగే ముఖ్యంగా వారి నుంచి తీసుకున్నటువంటి అప్పులు వారికి తిరిగి ఇచ్చేయడానికి మీకు సరైనటువంటి శక్తి కూడా సరిపోయే పరిస్థితి లేదు. అట్లాగే గురువుల యందు కొంత అసహ్య భావన, గురువులతో వాగ్వాదం చేయటం, పోట్లాడటం ఇలాంటివి చేయటం అంటే మీ మనసుకి ఏదో బాధ కలుగుతుంది. దాని ద్వారా వాళ్ళని నిందించటము, మన యొక్క ఏవైతే దేవాలయాలు ఉన్నాయో వాటి గురించి విశ్లేషించటము, విస్మరించటము ఇలాంటివి జరిగి పూర్వపుణ్య ఫలాన్ని పోగొట్టుకునే పరిస్థితి తీసుకొస్తారు. జాగ్రత్తగా ఉండండి మకర రాశి వాళ్ళు. దైవారాధన చేయండి. ముఖ్యంగా సూర్యనారాయణ స్తోత్రాలు ఎక్కువగా చదవండి. సూర్యనారాయణుడికి సంబంధించినటువంటి దేవాలయాలు దర్శించండి. మీకు అంతా శుభమే జరుగుతుంది. ఓం నమో నారాయణాయ.